Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనము. నా అరచేతుల మీద నిన్ను చెక్కియున్నాను. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో మాట్లాడుతున్నారు. నా అరచేతులలో నిన్ను చెక్కుకొని ఉన్నాను. ఏలయనగా ఆ దినము కలువరి సిలువలో నీ కొరకు నా కొరకు ప్రాణాన్ని పెట్టించినప్పుడు ప్రాణాన్ని పెట్టినప్పుడు ఆయన చేతులలో మేకులు కొట్టుకొని ఉన్నారు కనుక ఇంక నువ్వు నా చేతులు గాయాలతోనున్నాయి. ఆ గాయాలకు గుర్తు మీరే. నేను మిమ్మల్ని ఎలా మర్చిపోగలను? నా హస్తాలలో మిమ్మల్ని చెక్కుకొని ఉన్నాను కదా. మీరు శోధనలో నుండి తప్పింపబడాలని, వేదనల నుండి తప్పింపబడాలని, శాంతి సమాధానాలతో జీవించాలని, మీ కొరకు, మీ పాపముల కొరకు, మీ పసిపిల్లల ప్రాణము కొరకు, నీ కుటుంబం కొరకు, ఈ సర్వలోక మానవాళి కొరకు కలువరి సిలువలో ప్రాణాన్ని పెట్టాను కదా. ప్రాణాన్ని పెట్టే సమయంలో నా చేతులలో మేకులు కొట్టించుకున్నాను. ఆ గాయాలు ఇంకనూ తొలగిపోలేదు. గాయాలు చూసినప్పుడు నీవే గుర్తొస్తున్నావు. నా కుమార్తె, కుమారుడా, నువ్వు భయపడొద్దు, నువ్వు దిగులు చెందొద్దు, నేను నిన్ను దీవించి ఆశీర్వదిస్తానని ప్రభువైన యేసుక్రీస్తు ఈ దినము నీతో మాట్లాడుతున్నారు. నిన్ను ఎవరు గుర్తుంచుకోకపోయినా, నిన్నెవరు జ్ఞాపకం తెచ్చుకోకపోయినా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన హస్తాలు ఉన్న గాయాలు చూచినప్పుడు నువ్వు జ్ఞాపకం వస్తున్నావు కనుక ఆయన నిన్ను దీవించి ఆశీర్వదిస్తానని ఈ దినం వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువ, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నైనా, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ దినము వాగ్దానమును చూచిన, వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.